పహల్గాంలో జరిగింది కేవలం ఉగ్రదాడి కంటే ఎక్కువ. అది మన భారతమాత హృదయంపై జరిగిన దాడి. ఆ క్రూరమైన రాక్షసులు, ఈ మృగాలు మతం పేరుతో 26 మంది అమాయకుల ప్రాణాలను బలిగొన్నారు. వారు మానవ రూపంలో ఉన్న రాక్షసులు. అధునాతన ఆయుధాలతో తమ దారిని దాటే ఎవరినైనా చంపుతారు. అటువంటి ఉగ్రవాదులను నిర్మూలించడం అంత తేలికైన పని కాదు. ఇది జాగ్రత్తగా వ్యూహం, బాగా ఆలోచించిన ప్రణాళిక మరియు స్థిరమైన అప్రమత్తతను కోరుతుంది. అయినప్పటికీ ఈ రాక్షసులకు ఎలా స్పందించాలో మన భారత సైన్యానికి ఖచ్చితంగా తెలుసు. ఆ ఊచకోత జరిగిన క్షణం నుంచి మన భారత సైన్యం విశ్రమించలేదు. ప్రతి నిమిషం, ప్రతి సెకను ఆ రాక్షసుల ఆచూకీ కోసం అవిశ్రాంతంగా వెతికారు. ఇది కేవలం ఆపరేషన్ కాదు, అది దేశం మనకు అప్పగించిన కర్తవ్యం. మన గూఢచార సంస్థలు నిరాటంకంగా పనిచేశాయి. వారు ప్రతి టెలిఫోన్ కాల్ మరియు రేడియో కమ్యూనికేషన్ను పర్యవేక్షించారు. చిన్న ఆధారాలను కూడా వెలికితీశారు. చివరికి ఉగ్రవాదులు భారతదేశంలో దాక్కున్నారని మరియు స్థానికుల నుండి మద్దతు పొందుతున్నారని వారు ధృవీకరించారు. గ్రామస్తులతో కలిసి మాకు తెలియకుండా ద్రోహం చేస్తున్న ఇద్దరు స్థానికులు ముందుగా పట్టుబడ్డారు. మేము వారి నుండి ప్రతి బిట్ సమాచారాన్ని సేకరించాం. ఎంత చాకచక్యంగా మరుగున పడే ప్రయత్నం చేసినా మన సైన్యం 100కి 100 పాళ్లు తెలివైంది. గత 14 రోజులుగా అనుమానాస్పద సంభాషణలు కొనసాగుతున్నాయి. ఈ సమాచారాల ఆధారంగా ఉగ్రవాదులు మా గ్రిడ్లో ప్రత్యేకంగా జమ్మూ కాశ్మీర్లోని శ్రీనగర్ సమీపంలోని మహదేవ్ ఫారెస్ట్ ప్రాంతంలో ఉన్నారు. దట్టమైన చెట్లు, లోతైన లోయలు మరియు చీకటితో నిండిన ఆ ప్రమాదకరమైన అడవిలో వారు లోతుగా దాక్కున్నారు. ప్రత్యేకించి మహదేవ్ పీక్ బేస్ వద్ద వాటి ఉనికిని స్పష్టంగా గుర్తించారు. ఈ ప్రాంతంలో నివసిస్తున్న సంచార జాతులపై నిఘా ముమ్మరం చేసి ఎలక్ట్రానిక్ పర్యవేక్షణను మరింత పటిష్టం చేశారు. అదనంగా ఒక కీలకమైన క్లూ ఉద్భవించింది. క్రియాశీల Chinese ultra radio communication signals గుర్తించబడ్డాయి. లష్కర్ ఈ తోయిబా ఉగ్రవాదులు ఈ చైనీస్ రేడియోలను ఎన్క్రిప్టెడ్ సందేశాలను ప్రసారం చేయడానికి ఉపయోగిస్తున్నారని సైన్యం ధృవీకరించింది. ఈ పోరాటంలో ప్రతి సమాచారం కీలకమైన ఆయుధంగా మారింది. మహదేవ్ శిఖరం ఎత్తైనది మరియు దట్టమైన అడవితో చుట్టబడి ఉంది. ఉగ్రవాదులు అటవీ యుద్ధంలో ప్రత్యేకంగా శిక్షణ పొందారు. ఇలాంటి సవాలక్ష పరిస్థితుల్లో ఆపరేషన్ అంటే మామూలు విషయం కాదు. అది ఘోరమైన ఆట. కానీ మన ఇండియన్ ఆర్మీకి భయం తెలియదు, ఎప్పటికీ వెనక్కు తగ్గదు. సంచార జాతులు అందించిన ఖచ్చితమైన నిఘాతో భద్రతా బలగాలు వేగంగా రంగంలోకి దిగాయి. ఈ ఆపరేషన్కు మహదేవ్ అని పేరు పెట్టారు. ఈ పేరు వింటేనే ఉగ్రవాదుల వెన్నుల్లో వణుకు పుట్టాల్సిందే. ఒకచోట తాత్కాలికంగా టెంట్ వేసుకొని తలదాచుకుంటున్న ముగ్గురు ఉగ్రవాదులను మన బలగాలు గుర్తించాయి.
ఎటువంటి హెచ్చరిక లేదు మరియు ఆలస్యం లేదు. చీకట్లో వెంబడిస్తున్న చిరుతపులిలా నిశ్శబ్దంగా కదిలి ఆపై కనికరం లేకుండా కాల్పులు జరిపాయి. ఇది కేవలం కొన్ని షాట్లు కాదు, అది బుల్లెట్ల వరద సునామీ లాంటిది. కొన్ని సెకన్లలో మన సైన్యం ఖచ్చితమైన మరియు వేగవంతమైన కాల్పులతో ప్రతిస్పందించింది. ఒక్క షాట్ కూడా వృధా కాలేదు. ప్రతి బుల్లెట్ భారత్ మాతాకి జై అని అరుస్తున్నట్లు అనిపించింది. ఎదురుగా వస్తున్న బుల్లెట్ల తుఫాన్లో ఆ నరరూప రాక్షసుల ఉగ్రవాదుల శరీర భాగాలు చిరిగిపోయాయి. అవి పూర్తిగా ధ్వంసమైపోయాయి. పహల్గాం ఉగ్రదాడి వెనుక సూత్రధారి రాక్షసుడు సులైమాన్ మూసాతో పాటు మరో ఇద్దరు ఉగ్రవాదులు ఒక్కసారిగా కుప్పకూలారు. భారత సైన్యం భూమి ముఖం నుండి ఈ క్రిమికీటకాలను నిర్మూలించింది. ఉగ్రవాదులు హతమైన ప్రదేశంలో మన సైన్యం సోదాలు నిర్వహించింది. అక్కడ కనిపించిన దృశ్యం మన సైనికుల బలానికి నిదర్శనంగా నిలుస్తోంది. ఇందులో అనేక అత్యాధునిక AK-47 రైఫిళ్లు, 17 రైఫిల్ గ్రనేడ్లు మరియు పెద్ద మొత్తంలో మందుగుండు సామాగ్రి ఉన్నాయి. ఇదంతా చూస్తూ ఉంటే జమ్మూ కాశ్మీర్లో పహల్గామ్లో జరిగిన దాడి తరహాలోనే ఈ ముగ్గురు ఉగ్రవాదులు మరో భారీ దాడికి ప్లాన్ చేస్తున్నారని భద్రతా బలగాలు బలంగా అనుమానిస్తున్నాయి. అందుకే వారు ఇంత ముఖ్యమైన ఆయుధ నిల్వలను సేకరించారు. ఇది మన భారత సైన్యం బలం, ఇది మన సైనికుల దేశభక్తి, ఇది మన జాతి శక్తి. భారతదేశంలో అడుగుపెట్టినప్పుడు దాని మీద దాడి చేయాలనే ఆలోచన ఎవరి మనసులో కూడా లేదు. శత్రువుల గుండెల్లో వణుకు పుట్టించే విధంగా, వారి వెన్నులో చలిని పంపే విధంగా మన భారత సైన్యం వారికి శక్తివంతమైన సమాధానమిచ్చింది.